నిజాం ప్రైవేట్ ఆర్మీ అయినటువంటి కాసిం రజ్వీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎం.ఐ.ఎం. పార్టీకి సంబంధించినటువంటి రజాకారులు ఏ రకంగా గ్రామాల మీద పడి గ్రామాలను గ్రామీణ ప్రజలను అనేక రకాలుగా దౌర్జన్యాలు, దమనకాండ కొనసాగించి వేలాది మందిని హత్య చేశారో మనకు తెలుసు. హిందూ మహిళలను ఏ రకంగా నగ్నంగా బతుకమ్మలాడించారో మనకు తెలుసు. అటువంటి దౌర్జన్యకాండ జరుగుతున్నప్పుడు 13 నెలల తర్వాత 1948 ఇదే రోజు సెప్టెంబర్ 17కు సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో భారత సైన్యము నిజాం యొక్క రాజ్యం మీద, హైదరాబాద్ సంస్థానం మీద యుద్ధం ప్రకటించి ఈ ప్రాంతంలో 3 రంగుల జెండా ఎగరేశారు. ఇక్కడ స్వేచ్ఛా స్వాతంత్రం కల్పించారు. స్వాతంత్రం వచ్చినటువంటి రోజును గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, పాలకులు కానీ చరిత్ర ఈ తరానికి నవతరానికి తెలియకుండా మరి తొక్కి పెట్టడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చినటువంటి రోజు ఈరోజు పాఠ్యాంశాల్లో లేదు. మన విద్యార్థులకు చెప్పం, కళాశాలలో చెప్పం, ప్రభుత్వాలు పట్టించుకోవు. ఇన్ని సంవత్సరాలుగా ఈ పార్టీలు ఎందుకు అణిచివేస్తా ఉన్నాయి, చరిత్రను దాచిపెడతా ఉన్నాయో telangana ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ యొక్క హైదరాబాద్ సంస్థానం కొన్ని జిల్లాలు ఏవైతే కర్ణాటకలో కలిశాయో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము హైదరాబాద్ ముక్తి దివస్ పేరు మీద కర్ణాటకలో అఫీషియల్ గా నిర్వహిస్తా ఉన్నారు. కొన్ని జిల్లాలు మహారాష్ట్రలో కలిశాయి, ఈ హైదరాబాద్ సంస్థానంలో ఉన్న జిల్లాలు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము హైదరాబాద్ ముక్తి దివస్ పేరు మీద మహారాష్ట్రలో నిర్వహిస్తా ఉన్నారు. మళ్ళీ ఇక్కడున్న వాళ్ళకి ఏం రోగం వచ్చిందని అడుగుతా ఉన్నారు. ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ ఎందుకు అఫీషియల్ గా నిర్వహించడం లేదు అడుగుతా ఉన్నాను. ఈ యొక్క telangana ప్రాంతంలో స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది అమరవీరులు వాళ్ళ త్యాగాలను, వాళ్ళ బలిదానాలను, ఆకాంక్షలను అవమానం చేస్తా ఉన్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని BJP ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 3 సంవత్సరాల క్రితం నిర్ణయం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేసినా చేయకపోయినా కర్ణాటక రాష్ట్రంలో ఏ రకంగా జరుగుతూ ఉందో, మహారాష్ట్రలో ఏ రకంగా జరుగుతూ ఉందో, telangana రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో మజ్లిస్ పార్టీ కనిపిస్తే వంగి వంగి సలాములు కొట్టేటువంటి ఈ రాజకీయ పార్టీలకు telangana ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తరఫున నిర్వహిస్తా ఉన్న వచ్చే 3 సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన అన్ని ప్రభుత్వ కార్యాలయంలో పెద్ద పండుగగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇదే telangana గడ్డ మీద ఈ యొక్క HyderabadLiberationDay, Hyderabad విముక్తి ఉత్సవాలు నిర్వహిస్తామని మరొకసారి కోరుకుంటూ.